హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం వ్యవసాయానికి సంబంధించి మన ఛానల్లో అన్ని విషయాలు కూడా మీతో నేను చెప్పడం అనేది జరుగుతుందండి. ఇవాళ మీ ముందుకి ఒక కొత్త సరికొత్త పంటతో మీ ముందుకు వచ్చానండి. మనం వ్యవసాయంలో మనకి అలానే మీరు రోజు తినే ఏదైతే ChikkuduKaya ఉంటుందో ChikkuduKaya గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చిక్కుడుకాయలో మనకి మూడు రకాల చిక్కుళ్ళు అనేది వస్తాయి. మరీ ముఖ్యంగా మనకి పందిర్లు చిక్కుళ్ళు ఇవి ఇంట్లో భాగంగా ఇళ్ళల్లో పెంచుకుంటారండి. అలానే మనకి పొద చిక్కుడు ఇప్పుడు కనిపిస్తుందల్లా కూడా పొద చిక్కుడు అండి. ఈ పొద చిక్కుడే మనము చేలో అనేది పండించి మనం చిక్కుడు అనేది ఈ చూపిస్తున్న దాంట్లో మనం చిక్కుడుకాయలు అనేది కోసుకోవటం అనేది జరుగుతుందని. అలానే మనకి మూడోది వచ్చేసరికి గోరు చిక్కుడు అండి. గోరు చిక్కుడు కూడా మనకి పెద్దవిగా ఉంటాయి. గోరు చిక్కుడు అనేది మనకి తినడానికి అలానే మనకి వేరే విధంగా కూడా ఉపయోగం ఉందండి. మరీ ముఖ్యంగా ఈ మూడు చిక్కుళ్ళు అనేది మన ఆంధ్రప్రదేశ్లోను అలానే తెలంగాణలోను మనకి అత్యధికంగా పండించడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఈ యొక్క చిక్కుల్లో భాగంగా పొద చిక్కుల్ని ఎలా పెంచుతాము, అలానే వాటికి ఏమేమి మందులు ఎరువులు అనేది వాడుకుంటామో కూడా మన వీడియోస్లో మీకు నేను తెలియపరచడం అనేది జరుగుతుందండి. మనకి ముందుగా మనం పొద చిక్కుడు అనేది విత్తనాలు అనేది ప్యాకెట్ అనేది చూద్దామండి. మనం ఇది ప్యాకెట్ అనేది నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి విత్తనాలు అనేది ఈ విధంగా మనకి విత్తనాలు అనేది మనకి కనిపిస్తాయండి. మొత్తము మనకి చిక్కుల్లో ఏవైతే విత్తనాలు ఉంటాయో ఆ విత్తనాలు ఉండేటట్లుగానే మనకి ఈ యొక్క చిక్కుడు మొక్క రావటానికి నాటే విత్తనాలు కూడా అలాగే ఉంటాయండి. కాకపోతే వీటిని మనము సాల్లో అనేది ఈ విధంగా పెరిగిన విధంగా మనం ఆల్రెడీ విత్తనాలు అనేది నాటడం అనేది జరిగిందండి. ఇప్పుడు విత్తనాలు అనేది మనకి ఎక్కడెక్కడ చోట మొలవలేదు. ఆ మొలిచిన చోట కాకుండా అయితే కొన్ని చోట్ల మాత్రము మనకి మొక్కలు అనేది మొలకెత్తలేదండి. దీనిలో భాగంగా మనం చిక్కుడు విత్తనాలు అనేది కొన్ని మొలకెత్తని విత్తనాలు అనేది రావడము, లేకపోతేనే వల్ల మనం సరిగ్గా నాటకపోవటం వల్ల, అలాగే నీళ్ళు అనేది త్వర త్వరగా మనము మొక్కలు నాటిన ఏదైతే విత్తనాలు నాటామో ఆ నాటిన తర్వాత మొక్కలు అనేది రాకపోవటానికి నీళ్ళు అనేది అందించకపోవడము ప్రధాన కారణాలుగా ఉండొచ్చు. అయితే మనకి ఈ మొక్కలు అనేది మనం మరొకసాట ఎక్కడైతే ఆగిపోయాయో, ఎక్కడైతే ఖాళీ ఏర్పడిందో ఆ ఖాళీ ప్రదేశంలో మరొక విత్తనాలు అనేది మనము వేయటానికి చూడండి ఫ్రెండ్స్, మనము ఏదైతే మనము ఇప్పుడు చిక్కుడు విత్తనాలు అనేది వేసామో చిక్కుడు విత్తనాలు అనేది మొలని చోట మనము మరొక విత్తనాలు అనేది వేస్తున్నాం అండి. ఈ విత్తనాలు అనేది ఎలా వేస్తాం అనేది మీరు గమనిస్తారని నేను చెప్తున్నాను. మనకి చిక్కుడు విత్తనాలు వేసిన మొక్క అనేది ఇట్లా పెరుగుతుంది. మనకి ఇప్పుడు ఇక్కడ మొక్క లేదు కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది కదా, మరో మొక్క అనేది మనం పెరగటానికి ఇక్కడ మరొక విత్తనం అనేది మనం నాటుకోవాల్సి ఉంటుందండి. ఏమి లేదు, ఈడ మనము గొయ్యి అనేది చేసుకొని కొంత దూరం అనేది ఈ యొక్క మట్టిని అనేది తీసేసి ఈ విత్తనం అనేది మనము నాటుకోవాల్సి ఉంటుందండి. మంచి విత్తనం అనేది మనం వేయాలి. ఇక్కడ వేసిన తర్వాత మనము ఆటోమేటిక్గా ఆ మట్టిని అనేది కప్పేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా అన్ని చోట్ల కూడా మనం విత్తనాలు అనేది నాటుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ వర్షం పడినప్పుడు ఈ మొక్కలు అనేది మనకి మొలకెడతాయి. ఈ విత్తనాలు అనేది మొలకెత్తడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు దాకా నేను ఏమైతే మనకి విత్తనాలు అనేది మొలవకున్నాయో వాటి చోట కొత్త విత్తనాలు అనేది వేసానండి. మనము వీడియో చేసినప్పుడు చాలా మనకి వెలుతురు అనేది కనిపిస్తుంది. చీకటి పడింది, చాలాసేపు అనేది మనం వేయటం అనేది జరిగిందండి. మనకి కొత్తగా విత్తనాలు పెట్టినప్పుడే మనకి తక్కువ సమయం పట్టినట్టుంది. ఈ యొక్క విత్తనాలు ఏవైతే ఉంటాయో పడి విత్తనాలు అవి వేసినప్పుడు ఎక్కువ సమయం ఉన్నట్టు పట్టినట్టు ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.